Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేలగా ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉన్నది. అండ్ హర్యానా రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేల ఒక వందగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేలుగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందలుగా ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేల యాభై రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల యాభై రూపాయలుగా ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేలగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల నూట డెబ్బై ఐదు రూపాయలుగా ఉన్నది. అండ్ పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేల ఒక వందగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల రెండు వందలుగా ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందలుగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఆరు వేలగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల యాభై రూపాయలుగా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఆరు వేల రెండు వందలుగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల రెండు వందలుగా ఉన్నది. అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలుగా పలికగా గరిష్ట ధర పత్తి ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలుగా ఉన్నది. అండ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేల యాభై రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజున్న మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.